నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రేపు ఇరవై రెండవ తారీఖు నృసింహస్వామి narasimha swamy jayanthi కూడా అంటూ ఉంటారు, రాబోతుంది. పౌర్ణమికి ముందు వస్తుంది, అంటే చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇన్ జనరల్గా మనం narasimha swamy jayanthi చక్కగా అందరం జరుపుకుంటూ ఉంటాము. కానీ మనకి పరిస్థితి అసలు బాగాలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనుకుంటున్న వాళ్ళు ఆ రోజుని వినియోగించుకుని బయటపడే అవకాశం ఏదైనా ఉందా? ఒక ప్రత్యేకమైన రెమెడీ ఏదైనా చెప్తారా?
నృసింహస్వామి జయంతి అండి వైశాఖ పౌర్ణమికి ముందొచ్చే చతుర్దశి రోజు వస్తుంది నృసింహస్వామి జయంతి. ఆ వైష్ణవ అవతారాల్లో నృసింహస్వామి ఒక అవతారం మనందరికీ తెలిసిందే. లక్ష్మీ నరసింహస్వామి అని ఎప్పుడు కూడా మనం లక్ష్మీదేవితో జోడించి ఆయన పేరు పలుకుతాం తప్ప డిఫరెంట్గా మనం విడిగా పలకం. అయితే లక్ష్మీ నరసింహస్వామిని మనం ఆరాధించుకునేటప్పుడు జనరల్గా లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర స్వరూపము, రకరకాల స్వరూపాలు ఆయనవి మనం చూస్తూ ఉంటాం. హిరణ్యకశిపుణ్ణి ఆయన వధిస్తారు, తర్వాత ప్రహ్లాదుని ఆదుకుంటారు. మనం ఈ ఇటీవలే మనకు ఒక రెండు నెలల క్రితమే మనకు వచ్చే హోలీ పండుగప్పుడు హోలికా దహన్ అని మనం చేసుకుంటాం. అంటే ఆ హోలిక అనే రాక్షసిని కూడా ఆ మంటల్లో వేసి చంపేస్తారు ఆ నారాయణుడు. ఎంత అమోఘమైన శక్తి అంటే విక్టరీ ఓవర్ ఈవిల్ అనేదాన్ని, అంటే జయం అన్యాయాన్ని ఎప్పుడూ కూడా, న్యాయం అన్యాయాన్ని ఎప్పుడు గెలుస్తుంది, అధర్మం ధర్మాన్ని సారీ అధర్మం ధర్మం ముందు ఎప్పుడూ కూడా డోర్ మ్యాట్ లాగా కిందనే ఉంటుంది, ధర్మాందే ఎప్పుడు కూడా విజయము అని మనం అనుకున్నప్పుడు అని ఒక్కొక్కసారి మనసు ఇబ్బంది పడినప్పుడు మనం తోసిపుచ్చేస్తూ ఉంటాం.
గెలుస్తూనే
కానీ ధర్మం ఎప్పుడు జయించినప్పుడు, జయం ఎప్పుడు కలిగినప్పుడు, విజయాన్ని మనం చూసినప్పుడు, ఆ విక్టరీ, ఆ పతాకాన్ని మనం ఎగరేసినప్పుడు, అప్పుడు ఆ టైంలో ఎప్పుడు కూడా మనకి ఇప్పుడు ఆంజనేయ స్వామి దండ జెండాలు అవి జెండా మీద ఆంజనేయ స్వామి చక్కగా బొమ్మ అది పెట్టి మనం ఇంటి మీద పెట్టుకోవడానికి అలాగా మనకు ఉంటూ ఉంటాయి కదా.
అవును అవును
సో అట్లాగే ఈ ఆ విజయ పతాకాన్ని మనం ఎగరేసే ఆ ఆ ఊహనే కనుక మనం తలుచుకుంటే ఎంత బాగుంటుంది. అదే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రేయర్ కానివ్వండి, లేకపోతే ఆ నమస్కారం చేసుకోవడానికి కానివ్వండి, అది అంటే ఎప్పుడూ కూడా అంటే ఉట్టి అధర్మం ఉన్నప్పుడు లేకపోతే మనకి జయం కలగనప్పుడు అప్పుడు మాత్రమే చేసుకోవాలా అని కాదండి. నార్మల్గా మనం మిగతా వైష్ణవ అవతారాల పూజలు ఎలా అయితే మనం చేసుకుంటామో, స్వామివారి అష్టోత్తరాలు ఉంటాయి, స్వామివారి శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు ఉగ్రం వీర మహావిష్ణు శ్లోకం అందరికీ కంఠస్థం వచ్చనే అనుకుంటాను. రాని వాళ్ళకి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, మీరు లేకపోతే కింద లింక్లో కూడా పెట్టిస్తాము, చాలా చక్కగా మీరు చూసుకొని చేసుకోవచ్చు. అండ్ లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజు, నరసింహస్వామి జయంతి రోజు మనకి సత్యనారాయణ స్వామి కథలు ఉన్నట్టుగానే నరసింహస్వామి కథలు కూడా ఐదు కథలు ఉంటాయి. చాలా చక్కగా ఉంటాయి. ఎన్ చదివిన కొద్దీ చదవాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి సెలవులు కదా, చక్కగా చుట్టూతా కూర్చోబెట్టుకుని శుభ్రంగా చదవండి, చక్కగా వినేస్తూ ఉంటారు. బాగుంటాయి కూడా కథలు, చాలా చక్కగా ఉంటాయి. చదివే కొద్దీ చదవాలనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటాయి. ఐదు కథలు ఇప్పుడు నేను చెప్పను కానీ, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. ఐదు కథలు పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో లింక్గా ఇప్పిస్తాము. చాలా చక్కగా మీరు ఆ పీడిఎఫ్ ఓపెన్ చేసుకుని లైన్ బై లైన్ మొదటి నుంచి కూడా చేసుకోండి. కలసం పెట్టాలా, పెడితేనే పూజ, పెడితేనే వ్రతమా అక్కర్లేదండి. మీరు కలస నియమాలు పాటించలేము, కలసం ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళకి నార్మల్గా లక్ష్మీనరసింహస్వామి ఫోటో అందరికీ ఇళ్లల్లో ఉంటుంది కదా, స్వామివారిని అందరూ మనం అందరం పూజించుకుంటాం కాబట్టి ఆ పటాన్ని గోడకి ఆంచి ఉంచి పీట అంతా శుభ్రం చేసుకుని అంతా ముగ్గులతో పెట్టుకుని అలా చేసుకున్న తర్వాత స్వామివారికి ఏదైనా సరే ఒక నివేదన ముందు సిద్ధం చేసేసుకుని చక్కగా పూలు దొరికిన లభ్యమయ్యే పూలు ఏవైనా ఉండి తెచ్చుకుని లక్ష్మీదేవితో పాటు చేసుకుంటాం కాబట్టి ఈ టైంలో మంచిగా మల్లెపూలు విరజాజులు అన్నీ వస్తాయి కాబట్టి చక్కగా దండలు అవి తెచ్చుకోండి, హారాలుగా పెట్టుకోండి.
అవును.
అలా పెట్టుకుని చక్కగా ధూపదీప నైవేద్యాలతో పెట్టుకుని అష్టోత్తరాలు అవన్నీ చదువుకుని పీడిఎఫ్లు అన్నీ ఉంటాయి, ఏం భయం లేదు. అవి చేసి షోడశోపచార పూజ అంతా అయిన తర్వాత ఈ కథలన్నీ చదువుకోండి. ఐదు కథలు కూడాను చక్కగా ఉంటాయి. ఆడపిల్ల పెళ్ళిళ్ళు అవని వాళ్ళు కానివ్వండి, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, ఆ అవయవాలు జరగరాని యాక్సిడెంట్స్ ఏమన్నా జరిగి అలా చేసే కానీ కానివ్వండి, మదించిన వాళ్ళు ఎవరైనా మోసం చేసి మోసపోయిన వాళ్ళు కానివ్వండి, అటువంటి వాళ్ళు కూడా ఎవరైనా సరే చక్కగా చేసుకోవచ్చు. అంటే డబ్బు బాగా అవసరం ఉందని మోసం చేస్తూ తిరుగుతున్నారు కదా ఈ మధ్య జనం, అంటే దీనికని దానికని ఏవో అబద్ధాలు చెప్పేసి తీసేసుకుంటూ ఉండుంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం జీవితంలో గుణపాఠం అయిపోతుంది ఖచ్చితంగా. అంటే వాళ్ళు సర్వనాశనం అవ్వాలని మాత్రం కోరుకోకండి, వాళ్ళకి బుద్ధి రావాలని కోరుకోండి, బుద్ధి సంహారం అవ్వాలని కోరుకోండి. వాళ్ళ అబుద్ధి కుబుద్ధి ఏదైతే ఉందో వాళ్ళకి అది పూర్తిగా పోయి తొలగిపోయి ఎంతో చక్కగా మంచి సద్బుద్ధితో వాళ్ళు ఉండాలని స్వామివారు అదే కదా చేసింది. వాడి తలంపుని కూడా, హోలిక యొక్క తలంపుని కూడా ఆయన నాశనం చేశారు. ప్రహ్లాదుని వేసేద్దాం అనుకుంది ఆ నిప్పుల్లో, ఏం చేశారు స్వామివారు? హోలికనే లైవ్గా ఫైర్ చేస్తారు. అంతటి మహోన్నతమైన అద్భుతమైన వ్రత సమయం ఇది. చాలా చక్కగా చక్కగా గుడి వైష్ణవాలయం ఏదన్నా దగ్గరలో ఉంటే చక్కగా వెళ్ళండి. ఆ రోజు కోపతాపాలు ఏమీ లేకుండా చక్కగా ఐదు కథలు చదువుకుని, ఏమీ లేదు నివేదన కూడా చేయడం టైం లేదు madhavi ఇప్పుడు చెప్పు అంటే కొబ్బరికాయ కొట్టుకోండి, టెంకాయ కొట్టుకోండి చక్కగాను, పండో ఫలం మామిడి పళ్ళు వస్తున్నాయి కదా ఈ సీజన్లో, చక్కగా దంపతులు ఇద్దరికి చక్కగా తాంబూలం పెట్టుకోండి. ఎవరినైనా ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వండి చాలు. ఆడంబరాలకి పోక్కర్లేదండి. ఇత్తడి విగ్రహాలు తెచ్చేసుకోవడం, వెండి విగ్రహాలు కొనేసుకోవడం ఇలాంటివి ఏం అక్కర్లేదు. అవి కొనుక్కుంటేనే దేవుడు ఆదరిస్తాడా చెప్పండి? ఇక్కడ శుద్ధిగా ఉండాలంతే, అవి ఏం అక్కర్లేదు. మట్టి విగ్రహంతో చేసిందైనా చాలండి. అంత చేసుకుని ఐదు కథలు చక్కగా చదువుకుని, ఇంకా ఇంకా చెప్పనా, కులదేవత, ఇంటి దేవత, ఇష్టదేవత నరసింహస్వామి వాళ్ళు ఉన్నవాళ్ళు మీరు మాత్రం అస్సలు మిస్ చేయకండి. అస్సలు ఎప్పుడు కూడా మిస్ చేయకూడదు. మీరు ఇంకా ప్రత్యేకంగా ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం రోజు మీరు ఇంకా ఈ కథలు చేసుకుంటే ఇంకా మంచి సుమా. మీకు ఇంటి దేవత, కులదేవత ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా ఇది ఐదు కథలు చదువుకోండి, ఎంతో మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, కులదేవతని, ఇంటి దేవతని, ఇష్టదేవతని ఎప్పుడు కూడా మరవరాదని.
అవును
ఇంకా నేనంటాను గ్రామ దేవతను కూడా మరవరాదంటాను. ఎప్పుడు కూడా తలుచుకోవాలి. ఆ గ్రామం మనకి ప్లేస్ ఇచ్చింది మన వాసం చేయడానికి, అంటే మనం రుణపడి ఉన్నామే కదా.
అవును
ఆ ఇంతోటి భూమిలో మన రెండు పాదాలు మోపే స్థలం ఇచ్చారు అంటే ఆ దేవత ఎప్పుడు మనం వెళ్ళి కొలుచుకోవాలి, అంతేనా?
అవును,
ఎలా ఆ దేవతలకి ఎక్కడైనా సరే మీకు ఉత్సవాలు అవి జరుగుతున్నప్పుడు తప్పనిసరిగా నియమబద్ధంగా వెళ్ళి అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యి మీ వంతు మీరు ఏదైతే చేయగలుగుతారో అమ్మవారికి అయ్యవారికి మీరు అది చేసుకోండి. చల్లగా ఉండండి, సుఖంగా ఉండండి.
బాగుంది, మంచి రెమెడీ చెప్పారు. ఇన్ జనరల్గా కూడా అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు, సింపుల్గానే చేసుకోవచ్చు, ఏమి ఆడంబరాలకి ఏం పోవాల్సిన అవసరం లేదు మీరు చెప్పిన దాని ప్రకారం.
ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
చాలా బాగా చెప్పారు మేడం. అందరికీ అర్థమయ్యేటట్టు అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు అవకాశం ఉన్నంత వరకు. కనీసం టెంపుల్కి వెళ్ళి కనీసం ఒక కొబ్బరికాయ కానీ ఒక మామిడికాయ మామిడి పండు పెట్టినా సరిపోద్దన్నారు.
<laughs>
సింపుల్గా చెప్పారు మేడం. నమస్తే.